హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nijayati Kanthu. ఈరోజు మీకు రిసెప్షనిస్ట్ జాబ్ అనేది తీసుకొచ్చిన. గర్ల్స్ ఒక్కరు కావాలి, బాయ్స్ ఒక్కరు కావాలి. సాలరీ చూసుకుంటే 18,000 సాలరీ ఉంది మన హైదరాబాద్లో. మన ఎస్టీ జోసెఫ్ గ్రూప్ ఆఫ్ కాలేజ్లో తొలి చౌకీలో ఉంది హైదరాబాద్లో. సో ఈ సారి ఒక నంబర్ నేను మీకు ఇస్తాను. ఈ ప్రాసెస్ ఏంది, అసలు ఎక్కడ ఉంది జాబ్, ఏం కదా, ప్రతి ఒక్కటి కూడా, ఎడ్యుకేషన్ ఎంత ఉండాలి, ఏజ్ లిమిట్, ప్రతి ఒక్కటి కూడా మాట్లాడుకుందాము దీంట్లో. చూడండి ఒకసారి రిక్వైర్మెంట్ చూసుకుంటే బాయ్స్ ఒక్కరు కావాలి, గర్ల్స్ ఒక్కరు కావాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి బాయ్స్ 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు. ఏజ్ లిమిట్ గర్ల్ చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు. ఎడ్యుకేషన్ చూసుకుంటే ఇంటర్ ఓన్లీ కంప్లీటెడ్, అంటే కేవలం ఇంటర్ చదువుకున్న వారికి మాత్రమే ఈ యొక్క జాబ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి వీళ్ళ ఫోన్ నెంబరు, వీళ్ళ లొకేషను మనం ఒకసారి చూసుకుంటే నేను వీళ్ళ నంబర్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను, don't worry. చాలా బాగుంటుందండి. 18,000 సాలరీ అంటే దగ్గరలో ఉన్నవారు మాత్రం తప్పకుండా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కదా. గట్లా దగ్గరలో ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ జాబు ట్రై చేయండి, తప్పకుండా మీకు వస్తుంది. Okay, ST Joseph group of college Toli Chowki దొరికిందండి. తొలి చౌకి, వావ్. ఫోన్ చేస్తున్నాము, సార్తో మాట్లాడుతున్నా, సైలెన్స్ ఉండండి. మేబీ సండే కదా, మరి వీరు కూడా సండే రోజు లేపట్లేదు. మీరు మండే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. సోమవారం నాడు మాత్రం తప్పకుండా ఫోన్ చేయండి. సోమవారం నుంచి మిగతా శనివారం రోజుల్లో వీళ్ళకి ఫోన్ చేయండి, తప్పకుండా మీకు వాళ్ళు ఆన్సర్ అనేది ఇస్తారు. ఈరోజు సండే ఉంది కదండి, సో మీరు మిగతా రోజుల్లో ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి, ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. వీళ్ళ నంబరు నేను మీకు ఇస్తాను. అయితే వీరి యొక్క ఫోన్ నంబరు మీకు తెలుసు కదా, సేమ్ యాజ్ it ఈస్గా మనకి ప్రీవియస్లీ ఒక వీడియో అనేది నేను చేసిన, యూట్యూబ్లోనే లాంగ్ వీడియో చేసిన. అతను 25 మెంబర్స్కి షేర్ చేసిండు, అతనికి నంబర్ కనిపించింది. ఒక్కరికి కాదు, 56 మంది షేర్ చేసారు, 25 మందికి. సో 56 మందిలో ముగ్గురు సెలెక్ట్ అయిపోయారు, జాబ్ చేసుకుంటారు. వాళ్ళ పేర్లు నాకు అంత ఐడియా లేదు, నేను వాళ్ళకి ఫోన్ కూడా వేయలేదు. వాళ్ళు నాకు జస్ట్ thank you అని చెప్పారు. మన లాంగ్ వీడియోలో చూడండి మీరు.
10th complete అయి ఉండాలని చెప్పిన కదా ఒక వీడియో చేసిన లాంగ్ వీడియోలో, దానికి కామెంట్లు పెట్టారు, అన్న చాలా thank you so much అన్న, నేను జాబ్ గెట్టింగ్ చేసిన అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. నాకు మంచిగా అనిపించింది. ఇట్లనే అంటే మనము genuine jobs, genuine phone numbers కూడా మనం పెడతాము. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది ఏం చేస్తారు, ఈ నంబరు ఆ నంబరు ఈ జాబ్ ఆ జాబ్ అని చెప్పేసి చాలా ఫేక్ జాబ్స్ అనేది చెప్తారు. వాళ్ళకు పని బాట అనేది ఉండదు కావచ్చు. కానీ నేను ప్రత్యేకంగా మీకోసం శ్రద్ధ తీసుకొని ఇండీడ్లో ప్రతి ఒక్కటి కూడా జెన్యూన్గానే ఉంటాయి జాబ్స్, ఇలా ఫేక్ అనేది ఏమి ఉండవు. ఇండీడ్లో నుంచి చూసి నేను సమయం కేటాయించి ఒక్క జాబ్ కోసం సెర్చ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి మళ్ళీ మీకు అప్పచెప్పేసరికి నాకు దాదాపు 2 గంటల సమయం పడుతుంది ఒక జాబ్ కోసం. సో మ్యాక్సిమము ఒక రోజుకు, 2 రోజులకు ఒక్కరి నుంచి ఇద్దరికి, అంటే 2-3 రోజులకు ఇద్దరికి జాబ్స్ ఇప్పించే ప్రయత్నం నేను చేస్తున్నాను. నా వల్ల ఒక, అంటే ఇప్పుడు నేను గొప్ప అని కాదు దీంట్లో, నా వల్ల మీరు జాబ్ గెట్టింగ్ చేస్తే తర్వాత మీరే గొప్ప అవుతారని చెప్పేసి నా అభిప్రాయం. ఓకే, ఈ నంబర్ మీకు కనిపించాలంటే సేమ్ ప్రాసెస్ అండి. దీంట్లో నా స్వార్థం అనుకోకండి, ఎందుకంటే నేను బ్రతికేది కూడా యాజ్ ఎ యూట్యూబ్ మీదనే. ఇప్పుడు ఇంటికాడనే ఉంటున్నాను, నేను కూడా వర్క్కి వెళ్ళట్లేదు. మీ అందరికీ తెలుసు నేను ఒక హార్డ్ వర్కర్. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొని నేను మీకోసము ఇక సొంత నాలెడ్జ్తోని ఎంతో కొంత పబ్లిక్ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నేను మీకు హెల్ప్ చేస్తున్నా. సో మీరు కూడా మంచిగా కొంచెం అర్థం చేసుకొని ఈ వీడియోని ఒక 25 మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మీకు నంబర్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది, దీంట్లో నో డౌట్ అండి. ఆ నంబర్కు ఫోన్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్స్ కానీ, మీ యొక్క ఎడ్యుకేషన్ లెవెల్స్ కానీ, మీ యొక్క communication skills you have to be improve in the boss. అంటే నాకు అంత ఇంగ్లీష్ ఏం రాదండి, నేను నార్మల్గానే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఒక వ్యక్తిని, నేను కూడా ఒక మనిషిని, నేను కూడా ఒక 10వ తరగతి చదువుకున్న ఒక నార్మల్ విద్యార్థిని నేను, అంతే. ఓకే, నేను కూడా పెద్ద ఇంటర్ చదువుకోలేదు, డిగ్రీ చదువుకోలేదు, బీటెక్ చదవలేదు, ఏం చదవలేదు, జస్ట్ 10వ తరగతి చదువుకున్నా. కానీ I would like to explain to English more than, but I don't want to explain to here because of some people told me, some people thinking or to me allegations are putting to me because of you are the Telangana person, you are the Telugu person, why are you extra doing and over doing, like telling some all people. So that's why I will never talk to English. Okay, so my English was fell down to spelling mistakes, so you don't mind. Okay, okay, you don't mind అంటే నీకు మైండ్ లేదు కావచ్చు అని చాలామంది అనుకుంటారు. You don't mind అంటే ఏమి అనుకోకండి అని అర్థం. Okay, thank you so much అండి. ఈ వీడియో ఇంతే, ఎక్కువ వాగితే కూడా మంచిగా కొట్టదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, okay, bye friends.